ధనుస్సు రాశి వారికి రాహు దశ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రాహు దశ తర్వాత, రాహు దశ ముందు అని రెండు భాగాలుగా విభజించవచ్చు. మరి ధనుసు రాశి సహజ రాశి చక్రంలో భాగ్యరాశి, అంటే అదృష్టాన్ని కలగజేసే తొమ్మిదవ రాశి. ఆధ్యాత్మిక సంస్థలు, మత గురువులు, విప్లవ వీరులు, స్వాతంత్రం కోసం పోరాడే యోధులు, ధర్మాన్ని కాపాడేవారు, ధర్మాన్ని రక్షించేవారు, తల్లి, తండ్రి, దైవం, గురువు, ఇవన్నీ ఈ ధనుస్సు రాశికి సంబంధించినటువంటి కారకత్వాలు అనుకుందాం. అంటే పూర్తి న్యాయంగా ధర్మంగా వెళ్ళే రాశి ధనుస్సు రాశి. దానికి వ్యతిరేకంగా ఉండే గ్రహం రాహు గ్రహం. పూర్తిగా అవినీతి, అలాగే అవిశ్వాసం, భగవంతుడిపై నమ్మకం లేకపోవడం, ఏ విషయంలో కూడా ఒక నియమబద్ధత లేకపోవడం, తన ఇష్టం వచ్చినట్టు తనకు నచ్చిన విధంగా ఒక క్రమం, ఒక నియమం, ఒక పద్ధతి లేకుండా ఉండే గ్రహం రాహుగ్రహం. ఎప్పుడు నిద్రలేస్తాడో వాడికే తెలీదు, ఎప్పుడు పడుకుంటాడో తెలీదు, ఏమి తింటాడో తెలీదు. అసలు స్నానం చేసుకుండా తింటాడా, గుడికి వెళ్తాడా, దైవాన్ని దూషిస్తాడా, ఏమీ ఉండదు. వాడికి నచ్చిన విధంగా ఒక దీనిగా వాడి జీవితం సాగించే సంపూర్ణ రాక్షసగణం, పూర్తిగా ఆశ, స్వార్థం కలిగి ఉన్నటువంటి గ్రహం. అంటే ఈ రెండు పూర్తి వ్యతిరేకత కలిగి ఉన్న గ్రహాలు. స్వచ్ఛమైనటువంటి సాంప్రదాయ వివాహానికి ధనుసు రాశి కారణమైతే, పూర్తిగా వ్యతిరేక వివాహానికి ఇంటర్ కాస్ట్ మ్యారేజు, అసలు ఒక పద్ధతి లేని పెళ్ళిళ్ళు, రెండో పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళిళ్ళు, పెళ్ళి అయిన దానికి పెళ్ళి, ఏదన్నా అనుకోనివ్వండి, వాడికి ఏది నచ్చితే అది, అది రాహు. ఈ విధంగా ఉంటుంది వీళ్ళిద్దరికీ పూర్తి వ్యతిరేకత. ఒకరి జన్మజాతకంలో వారి జీవితంలో ఎవరన్నా ఈ అబ్బాయికి ప్రేమ వివాహమా, పెద్దలు కూర్చుని పెళ్ళి అని అడిగినప్పుడు కంపల్సరీగా వారి జాతకంలో తొమ్మిదవ స్థానాన్ని బట్టి, రాహువును బట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు వాడికి ఎటువంటి జీవితం ఉంటుందో, ఎటువంటి పెళ్ళి ఉంటుందో, ఎటువంటి సంతానం ఉంటారో. అటువంటి ధనుసు రాశి వారికి ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. అంటే మూల నక్షత్రం అన్నది టోటల్ డిస్ట్రక్షను. వీరి జీవితంలో రాహుదశ ముందంతా ఒక విధంగా ఉంటుంది, దాని తర్వాత సంపూర్ణంగా డిస్ట్రక్షన్ అయి అప్పటిదాకా ఉన్న జీవితం పూర్తిగా స్టాక్ అయి నాశనమై మళ్ళా కొత్త లైఫ్ ప్రారంభమవుతుంది. అంటే అది రాహు అంతర్దశల్లో కూడా ఒకసారి జరుగుతూ ఉంటుంది అన్నమాట. వీళ్ళ జీవితంలో అటువంటి గొప్ప మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళది కేతు దశలో ప్రారంభమై శుక్ర అప్పటికి సుమారు ఇరవై ఏడు లేదంటే ఇరవై అనుకో, దాని తర్వాత నలభై ఏడు, ఈ మూడు చంద్ర, రవి, కుజ. ఈ యాభై సంవత్సరంలో ఎప్పుడు రాహుదశ వస్తుంది, అప్పటి నుంచి వీళ్ళ జీవితం పూర్తిగా ఆగిపోతుంటుంది అన్నమాట. ఏది చేయలేరు, ఎవరికి ఫుల్ఫిల్ చేయలేరు, ఎవరికి న్యాయం చేయలేరు. వారి వారి స్థాయిని బట్టి బాధ్యతారహితంగా అప్పుడు దాకా ధర్మంగా ఉన్నవాడు అధర్మంగా ఈ విధంగా వాళ్ళ లైఫ్ నడుస్తూ ఉంటుంది. అదే వివాహ వయసులో వచ్చినప్పుడు ఇంటర్ క్యాస్ట్ వివాహాలు, వివాహం తర్వాత అన్య స్త్రీ సంబంధాలు, సొంత కుటుంబంలో ఉన్న వ్యక్తులతోనే కాంట్రాక్ట్స్ పెట్టుకోవడం, ఈ విధంగా చాలా వరకు ఈ రాహుదశ ఈ జాతకుణ్ణి భ్రష్టు పట్టిస్తూ ఉంటుంది. డబ్బు సంపాదిస్తారు, లగ్జరీ కారులో తిరుగుతారు, దగ్గర ప్రయాణానికి కూడా విమానాలనే వాడతారు, చేసుకోగలని పని ఉన్నా సరే సేవకులను పెట్టుకుంటారు. అయితే క్యారెక్టర్ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సరైనటువంటి క్యారెక్టర్ ఉండదు. ఏ దైవాన్ని పూజిస్తారో అప్పటికి ఏ మార్కెట్లో ఏ దైవం ఉంటే దాన్ని హైప్ చేసుకుంటూ మా ప్రజలకి ఈ విధంగా అరచేతిలో స్వర్గం చూపిస్తూ ఏదో పూజలను ఏదో వండర్స్ చేస్తూ జీవితంలో ఏదో అరచేతిలో వైకుంఠం చూపించి ఉండడం జరుగుతుంది. దాని తర్వాత ఈ విధంగా ఇంటర్నల్గా వారి యొక్క జీవితాన్ని ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఏదైతే ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి విలాసమైనటువంటి జీవితానికి అలవాటు పడుతూ ఉంటారు. విద్యార్థి దశలో ఈ రాహుదశ ఎవరికైనా వస్తే, అంటే సాధారణంగా ధనుసు లగ్నం వారికి రావచ్చు, ధనుసు రాశి వారికి రాకపోవచ్చు, కానీ కంపల్సరీగా వాళ్ళు విద్య స్పాయిల్ అవుతుంది, ఏదో విధంగా వారితో పాటు ఇతరులను కూడా నాశనం చేస్తూ ఉంటాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి గురువు, రవిచంద్రుడు, కుజుడు శుభగ్రహాలు. ఈ రవిచంద్రులకు పూర్తిగా వ్యతిరేక గ్రహం ఈ రాహువు, శని, బుధ, శుక్ర. అంటే బుధ శుక్రులు కామన్గా పెద్ద ప్రమాదం లేదు, కానీ వచ్చిన ప్రమాదం వల్ల ఈ శని రాహు వల్లే.
మరి ఈ శని రాహు ఏం చేస్తారు? ఈ రవి చంద్రుల్ని ఇబ్బంది పెడుతుంటారు. తద్వారా ధనుసు లగ్నానికి భాగ్యాధిపతి రవి, రవికి రాహు పూర్తి శత్రువు. ఆ రాహు యొక్క దశలో తండ్రి మరణించడం కానీ, తండ్రికి సరైనటువంటి వ్యవస్థ, సరైనటువంటి సక్సెస్ లేకపోవడం వల్ల, ఆయన ప్రాబ్లం వల్ల ఇదంతా ఈ అబ్బాయి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అటు తండ్రి మీద, అటు తల్లి మీద, తోబుట్టువుల మీద ప్రమాదం చూపిస్తూ ఉంటుంది. దానివల్ల జాతకుడు ఏకాకిగా బతకవలసి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మరి రాహు ఏంటి, ఎందుకు ఎంత కారణం అంటే, రాహు ఈ రాశి వారికి మూడో స్థానం అయినటువంటి కుంభరాశిలో మరి శతభిష నక్షత్రంలో కనబడతాడు. అంటే వీరి యొక్క ప్రయత్నం చాలా ధైర్యంగా ఉంటుంది. ఏదన్నా ఒక శుభగ్రహం మంచి ప్రయత్నానికి కారణం అవుతుంటుంది. ఇది పది మందిని తీసుకెళ్ళి ఏదన్నా ఒక తిరుపతి యాత్ర చేయిందామా అనిపిస్తుంది. అదే రాహు ఏం చేస్తాడు, చాలామందిని వేరే మతంలోకి మార్పించేద్దామా అంటే వీళ్ళ మంచి మార్గంలో వేరే వేరే మార్గంలో వీళ్ళని డైవర్ట్ చేసి ఏదో విధంగా వారికి చెడు అలవాట్లు పంపుదాం అన్నట్టుగా ధైర్యంగా ఈ విధంగా ప్రవర్తిస్తుంటాడు. మూడో స్థానం. దాని తర్వాత ఏడో స్థానంలో ఆరుద్ర నక్షత్ర రూపంలో రాహు ఉంటాడు. కంప్లీట్గా వివాహ వ్యవస్థను నాశనం చేస్తూ ఉంటాడు అనమాట. ఇతర స్త్రీలను ఆశ్రయించడం, తనకన్నా వయసులో పెద్దవారితో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, న్యాయంగా కాపురం చేసుకున్నటువంటి భార్యాభర్తల్ని ఏదో విధంగా విడగొట్టడం, వారి విడగొట్టి వారితో ఇతను దానికి అనుకూలంగా మార్చుకోవడం, అంటే ఒక గురువు రూపంలో ఉంటూ ఇటువంటి ప్రయ ప్రయాణాలు చేస్తూ ఈ విధంగా పబ్బం గడుపుకునే ప్రయత్నాలు కూడా ఈ రాహు ప్రభావం వల్ల ఈ ధనుసు రాశికి సప్తంలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం అనేది, ఆరుద్ర ఎప్పుడు డిస్ట్రక్షను, ఎప్పుడు ఒక వ్యవస్థను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంటుంది. ఎందుకంటే శివుడు, పార్వతి, దక్షయజ్ఞం, దక్షయజ్ఞ నాశనం, పూర్తిగా వినాశనం, మళ్ళా కొత్త సామ్రాజ్యం, ఈ విధంగా పూర్తిగా నాశనం అయిన తర్వాత మళ్ళా కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి కారణమవుతుంటుంది. ఇక తులారాశిలో లాభస్థానంలో ఉంటాడు. ఇది ఒక విధంగా అక్రమార్జన, విదేశ ధనం, అలాగే ఒక రూపాయి కష్టపడితే వంద రూపాయలు సంపాదించడం, ఈ విధంగా అక్రమార్జన ఉంటుంది. అందుకే లాభస్థానం కూడా పాపస్థానం అయింది. మూడు ఏడు పదకొండు పాపస్థానాలు. ఈ విధంగా ఇవి ఎందుకు ఉపయోగపడ్డాయి? కామ త్రికోణంలో రాహువు అంటే కామం అంటే కోరికలు, కోరికలు అంటే మితిమీరినటువంటి కోరికలు, అసహజమైనటువంటి కోరికలు. ఈ విధంగా జాతకుడు ఈ కోరికలకి సతమతమై ఈ విధంగా జాతకుడు బయట వారికి హ్యాపీగా ఉన్నట్టు కనబడుతుంటాడు, వాడికి వాడు ఆనందంగా ఉంటాడు. కానీ తన వ్యక్తిగతంగా భ్రష్టు పట్టి తన యొక్క వంశాన్ని, తన యొక్క కులాన్ని నాశనం చేసే ప్రయత్నం ఈ రాహు వల్ల జరుగుతుంటుంది. అంటే అదృష్టవశాత్తు రాహు తర్వాత వచ్చే గురు మహాదశ ఇతనికి ఏ వయసులో వచ్చినా కూడా దాని తర్వాత వచ్చే గురువు పూర్తిగా శుభ్రపరిచి మళ్ళా కొత్త జీవితం స్టార్ట్ చేసి మళ్ళా లైఫ్ని కొత్తగా ప్రజెంట్ చేసి ఒక బోయవాడు వాల్మీకిగా మారినట్టు ఇతని జీవితం వల్ల పది మందికి ఆదర్శంగా ఉంటుంది. అంటే ఎప్పుడూ అంతా నాశనం అయిన తర్వాత మళ్ళీ బాగుపడతాడు, మళ్ళీ హ్యాపీగా అందరికీ మంచి చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ టోటల్గా మాత్రం ఒక జీవితంలో ఒక మూడో వంతు భాగం మాత్రం ఈ విధంగా జాతకుడు ఇబ్బంది పడతాడు. అది ఇబ్బంది అంటే అతనికి బాగానే ఉంటుంది, బట్ ఏదన్నా కొద్దిగా ఈ భ్రష్టు పట్టడం, నాశనం అవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తిరిగి దాన్ని బాగు చేసుకొని నెమ్మదిగా ఎప్పటికో మంచివాడు అనిపించుకుంటాడు. ఈలోగా చాలా విలువైనటువంటి సంస్కారాన్ని, బంధువుల్ని, ఆత్మీయుల్ని, పేరుని పోగొట్టుకునే ప్రయత్నం జరుగుతుంటుంది. బట్ ఏదైనా దైవ బలంతో ఎంత పతనావస్థ నుంచన్నా బయటికి రావడానికి కారణమవుద్ది అన్నాకి ఈ ధనుసు రాశి వారు ఒక ఉదాహరణ. దీనికి ఎంతోమంది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటూ తర్వాత యోగులుగా మారినటువంటి వారు కనబడుతూ ఉంటారు. ఇది పురాణాలు మనకి తెలియజేస్తుంటాయి. బట్ ధనుసు రాశి వారు కూడా ఒక విధంగా కారణ జన్ములు. ఈ విధంగా ఈ రాహు ప్రభావం వల్ల కొన్నాళ్ళు ఈ విధంగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. ఈ రాహుగ్రహానికి పరిహారం చేసుకున్నప్పుడు అతి తొందరగా సంతృప్తి చెందే గ్రహం రాహుగ్రహం. అంటే రాహు ఎలాగా ఒక భారీ బడ్జెట్ సినిమాలాగా రాహు పరిహారం కూడా ఒక భారీ ప్లానింగ్ లాగానే, ఒక భారీ బడ్జెట్ లాగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇవి వారు వారు ఉన్న ప్రాంతాలను బట్టి ఈ శక్తి పీఠాలు మనకి కొన్ని ఉంటాయి. అంటే అమ్మవారు ఈ మనకి ఆరుద్ర నక్షత్రంలో శివుడి యొక్క దక్షయజ్ఞం, అమ్మవారు అగ్ని ప్రవేశం, తర్వాత ఈ అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడినటువంటి మీ జీవితంలో రాహుదశ జరుగుతున్నప్పుడు ఏదో ఒక శక్తిపీఠాన్ని దర్శించి అక్కడ వీలైతే ఒక నిద్ర చేసి అమ్మవారిని పూజించుకోవడం వల్ల, అంటే శక్తిపీఠాలు మీకు ఎన్ని వీలైతే అన్ని దర్శించుకుంటే ఈ రాహుగ్రహ ప్రభావం అన్నది అంతవరకు తగ్గుతుంది. అలాగే దుర్గా, కాళి ఇటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల మీలో ఉన్నటువంటి రాక్షసులు మరణించి, అంటే ప్రతి వ్యక్తిలో కూడా ఈ రాహు స్వభావం ఉంటుంది. అది మనకు మనమే తగ్గించుకోవాలంటే మనం ఈ చండీ, కాళీ, చండీ హోమం. అందుకనే ప్రధానంగా ఈ రాహు యొక్క పరిహారానికి, అంటే రాహు ఎక్కడో లేడు, మీలో ఉన్న రాహుని తగ్గించుకోవడానికే మీరు అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారి శక్తి ద్వారా మీలో ఉన్నటువంటి రాహుని నాశనం చేసుకోవాలంటే మీరు కంపల్సరిగా అమ్మవారిని ఆరాధించాలి. అది చండీ హోమం ద్వారా అమ్మవారికి నిమ్మకాయల దండ, కుంకుమార్చన జరిపించడం వల్ల ప్రతి పరిహారానికి ఒక పరిహారం ఉంటుంది. ఆ పరిహారం జాతకంలో ఉన్నటువంటి వివిధ స్థానాలను బట్టి నిర్ణయించుకొని పరిహారం చేసుకుంటే మంచిది. తీవ్రమైనటువంటి దుష్ట శక్తులతో అంటే అన్ని వ్యసనాలతో బాధపడుతున్న వారికి ఏం చేయాలంటే మీరు గోశాలను దర్శించి మీ ఎంత బరువు ఉన్నారో వెయిట్ చూసుకోండి. సుమారు ఒక డెబ్బై కేజీలు ఉన్నారు. డెబ్బై కేజీలు మినువులు అంటే మామూలుగా రా మినువులు మరి ఆ గోశాలలో డొనేట్ చేయొచ్చు. లేదు ఏదన్నా గోదావరి, కృష్ణ పారుతున్నటువంటి జీవనదుల్లో ఈ మొత్తం ఈ డెబ్బై కేజీల మినువులు కూడా అందులో కలిపేసి ఓ నమస్కారం పెట్టుకుంటే మీలో ఉన్నటువంటి దుష్ట శక్తులు నాశనం అవుతాయి. అలాగే మరి చాలా వరకు గ్రామ దేవతలు ఉంటారు మీకు. మీరు ఉన్న ఊర్లో ప్రతి టెంపుల్లో, విజయనగరం అయితేనే, పెద్దాపురం అయితేనే, పాలకొల్లు అయితేనే, హైదరాబాద్ అయితేనే, అలాగా ఆ గ్రామ దేవతలను కూడా విధి విధానంగా ప్రతి సంవత్సరం ఆ గ్రామ దేవతలకి ఆషాఢ మాసంలో కానీ ఉగాది అప్పుడు కానీ ఏదో బోనం సమర్పించడం, ఇవన్నీ కామన్గా సాంప్రదాయాలు ఉంటాయి. వాటిలో కూడా పాల్గొని విధి విధానంగా ఆ కార్యక్రమం పూర్తి చేయడం వల్ల మీ కుటుంబంలో మీ ఆడపడుచులకి ప్రతి పండక్కి వారికి ఈ ఒడిబియ్యమను ఏదో విధంగా వాళ్ళని సత్కరించి వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఈ రాహు యొక్క పరిహారం మనకి దొరుకుతూ ఉంటుంది. ఇంకా ఇంకో రెమెడీ ఏంటంటే జైల్లో ఉన్నటువంటి ఖైదీలకి, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి, వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి, వాళ్ళకి ఏదో ఒక రోజు వారికి ఇష్టమైనటువంటి ఆహారం, ఇది వాళ్ళకి సంతృప్తికరంగా ఈ ఫ్రూట్స్ కానీ, ఈ వాడలో వడలో గారెలో బిర్యానీయో ఏదో ఒకటి అక్కడ ఏదైతే అలౌ చేస్తారో అటువంటి ఆహారం ఈ విధంగా జైల్లో ఖైదీలకి, ఈ విధంగా రోగులకి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఈ రోడ్డు పక్కన నైట్ టైం వెళ్తుంటే చాలామంది వృద్ధులు వాళ్ళు వీళ్ళు పడుకుంటూ ఉంటారు. ఏదో వాళ్ళకి అవకాశాలు లేక ఇంకో కారణం వల్ల వాళ్ళకి ఒక మంచి రగ్గు అంటే దుప్పట్లాంటిది, కంబల్ లాంటిది, దుప్పట్లాంటిది కొత్తది వాళ్ళకి మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్నీ ఇవ్వండి. దాన్ని బట్టి కూడా మీకు రాహుగ్రహ పరిహారం అవుతుంది. అది ఇప్పుడైతే కొన్ని వ్యాధులు కనుమరుగైపోయాయి కాబట్టి అటువంటి భయంకర వ్యాధులు, అదే ప్రస్తుతం ఒకప్పుడు లెపర్స్ ఏదో ఉండేది, ఇప్పుడు ఎయిడ్స్ అలాగే క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధులకు కూడా రాహు కారణమవుతుంటే వారిని బాగు చేసే ప్రయత్నంలో వారికి ఏదన్నా మందులు డొనేట్ చేయడం వల్ల కామన్గా మీకు ఈ రాహు యొక్క పరిహారం అవుతుంది. అలాగే వేప చెట్టు, వేప చెట్టుని పెంచి పోషించి శుభ్రంగా వేప చెట్టును రక్షించడం వల్ల కూడా రాహు పరిహారం అవుతుంది. బట్ ఏదైనా రాహుని తొందరగా మనం పరిహారం చేయొచ్చు. మీరు ఎంతగా మీరు ఏ విధంగా సేవ చేస్తే మీ ఫలితం కూడా అంత తొందరగా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.